ఈ సంవత్సరం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో మనం ఇప్పటికే మాట్లాడుకున్నట్లుగా వాణిజ్య లోటు డేటాను మీరు పరిశీలిస్తే, దీని వలన భారతదేశంలో బంగారం డిమాండ్ బాగా పెరిగింది. ముఖ్యంగా అక్టోబర్ నెలలో వాణిజ్య లోటులో ఎక్కువ పెరుగుదలను మనం చూశాము. మీకు గుర్తుంటే అక్టోబర్లో వాణిజ్య లోటు 33 బిలియన్ నుండి 42 బిలియన్కు పెరిగింది. ఎందుకంటే మీరు చూస్తే బంగారం దిగుమతులు సెప్టెంబర్లో ఉన్న 9.6 బిలియన్ నుండి అక్టోబర్లో 14.7 బిలియన్కు పెరిగాయి. పండుగలు మరియు పెళ్లిళ్ల సీజన్లో డిమాండ్ పెరగడమే దీనికి కారణం. కానీ మనం తదుపరి నెలను చూస్తే, అంటే నవంబర్ నెలలో వాణిజ్య లోటు గణనీయంగా మెరుగుపడింది. ఆ సమయంలో బంగారం దిగుమతులను పరిశీలిస్తే అది 14.7 డాలర్ల బిలియన్ల నుండి కేవలం 4 డాలర్ల బిలియన్లకు తగ్గింది. కాబట్టి మొత్తం మీద బంగారం దిగుమతుల్లో చాలా పెద్ద ఎత్తున తగ్గుదల జరిగింది. ఇది వాణిజ్య సమతుల్యంలో గణనీయమైన లాభాన్ని తీసుకొచ్చింది. మీరు నాన్ ఆయిల్ సర్వీస్ ఎగుమతులను కూడా చూస్తే అవి కూడా ఇంజనీరింగ్ గ్రూప్స్ ఆధ్వర్యంలో సుమారు 3.8 బిలియన్ డాలర్ల మేరకు పెరిగాయి. నిజానికి మీరు టారిఫ్లు, ముఖ్యంగా ఆగస్టు నెలలో విధించిన 25% పెనాల్టీ టారిఫ్ల తర్వాత చూస్తే మనం అమెరికాకు ఎగుమతులు చూశాము. సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో అవి 10% తగ్గిపోయాయి. బహుశా ఒక కారణం ఏంటంటే ముందస్తు లోడింగ్లు కూడా కావచ్చు. ఎందుకంటే ఎగుమతిదారులు అదనపు టారిఫ్లకు భయపడి వారు తరువాత ఎగుమతి చేయాల్సిన వస్తువులను కూడా ఆగస్టు నెలలోనే ఎక్కువగా పంపించారు. కానీ అవును, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో మనం 10% తగ్గుదలని చూశాం. మళ్ళీ నవంబర్ నెలను చూస్తే అమెరికాకు ఎగుమతులు అనేవి పుంజుకున్నాయి మరియు ఇప్పుడు అవి 23% పెరిగాయి. కాబట్టి క్లుప్తంగా చెప్పాలంటే ఐఎన్ఆర్ కోసం దీని అర్థం ఏమిటి అంటే, వాస్తవానికి మార్కెట్లో పాల్గొనేవారిలో మరియు పెట్టుబడిదారులలో చాలా మందికి ఉన్న ముఖ్యమైన ప్రశ్నలలో ఒకటేంటంటే, ఇది ఇప్పటికే 90 వద్ద ఉంది, ఇక ఎక్కడికి వెళ్ళొచ్చు? మనం దీన్ని గత ప్రెజెంటేషన్లో చర్చించాం. అలాగే విలువల పరంగా చూస్తే ఐఎన్ఆర్ గతంలో ప్రధాన కరెన్సీలతో పోలిస్తే ఇప్పుడు చాలా ఆకర్షణీయంగా ఉంది. అందువల్ల సంబంధిత కరెన్సీ విలువ పరంగా చూస్తే ఇది ఆకర్షణీయంగా మారింది. ఇది సెంటిమెంట్కు సంబంధించిన విషయం. ఈక్విటీ మార్కెట్లో జరుగుతున్న కొన్ని అవుట్ఫ్లోల కారణంగా ఐఎన్ఆర్ విలువ కోల్పోతోంది. కాబట్టి మూలధన ప్రవాహాలు స్థిరపడిన తర్వాత, ఒకసారి స్థిరత్వం ఏర్పడిన తర్వాత, ఇండియా అమెరికా ఒప్పందంలో తాత్కాలిక విరామం వచ్చిన తర్వాత మనం ఐఎన్ఆర్లో మరింత స్థిరత్వాన్ని మరియు కొంత పెరుగుదలను చూడవచ్చు.
మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి మార్కెట్ సంక్షోభాలకి లోబడి ఉంటుంది. స్కీమ్కి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా చదవండి.